స్నేహితులారా, ఈ చిత్రం మనకు ఒక తల్లి యొక్క అసమానమైన బలాన్ని, ఓర్పును చూపిస్తోంది. పిల్లలు అనారోగ్యంగా ఉన్న రోజు లో వారు పడుకొని విశ్రాంతి తీసుకుంటారు. తండ్రి అనారోగ్యంగా ఉన్న రోజు లో అతను సోఫాలో విశ్రాంతిగా ఉన్నాడు. కాని అమ్మ అనారోగ్యంగా ఉన్న రోజు లో కూడా ఆమె విశ్రాంతి తీసుకోలేక పిల్లలను చూసుకుంటూ, ఇంటి పనులు చేస్తూ, కుక్కలను సంరక్షిస్తూ ఉంది. ఇది మనకు చెబుతోంది, ఒక అమ్మ ఎప్పుడూ తన కుటుంబం కోసం అలసిపోయినా పని చేస్తూనే ఉంటుంది. అమ్మలారా, మీరు నిజంగా ఒక సూపర్ హీరో. ఈ చిత్రంలోని తల్లిలాగా మీరు కూడా అనారోగ్యంగా ఉన్నప్పుడు కూడా మీ బాధ్యతలను వదలరు. మీరు మీ పిల్లల కోసం, మీ కుటుంబం కోసం ఎప్పుడూ ముందుంటారు. మీ ప్రేమ, మీ త్యాగం అసమానం. కాని మీరు మీ ఆరోగ్యాన్ని కూడా గమనించాలి. మీరు బలంగా ఉంటేనే మీ కుటుంబానికి మరింత ఎక్కువ ఇవ్వగలరు. మీ శక్తిని గుర్తించండి. మీరు అద్భుతమైనవారు. ఈ చిత్రం మనకు ఒక ముఖ్యమైన సందేశాన్ని ఇస్తోంది. అమ్మలు తమను తాము మరచిపోకూడదు. పిల్లలు, తండ్రి అనారోగ్యంగా ఉన్నప్పుడు వారు విశ్రాంతి తీసుకుంటారు, కాని అమ్మ అనారోగ్యంగా ఉన్నప్పుడు కూడా ఆమె పని చేస్తూనే ఉంది. అమ్మలారా, మీరు కూడా విశ్రాంతి తీసుకోవడానికి అర్హులు. మీ కుటుంబం కోసం మీరు చేసే ప్రతి పని విలువైనది. కాని మీ ఆరోగ్యం కూడా అంతే ముఖ్యం. కొంచెం సమయం మీ కోసం కేటాయించండి. మీరు మీ కుటుంబం కోసం చేసే ప్రతి చిన్న పని, ఓ పిల్లలను చూసుకోవడం, ఇంటిని శుభ్రం చేయడం, వారికి ప్రేమను అందించడం, ఇవన్నీ మీ కుటుంబానికి ఒక బలమైన పునాదిని ఇస్తాయి. ఈ చిత్రంలోని తల్లి అనారోగ్యంగా ఉన్నప్పటికీ ఆమె తన బాధ్యతలను నెరవేరుస్తోంది. అలాగే మీరు కూడా మీ కుటుంబానికి ఒక స్థిరమైన స్తంభంలా ఉన్నారు. మీ ప్రేమ, మీ శ్రమ ఎప్పటికీ మరువలేనివి. మీరు ఒక గొప్ప ఆదర్శం. సమాజంలో అమ్మల గొప్పతనాన్ని మనం గౌరవించాలి, వారికి సహాయం అందించాలి. ఈ చిత్రం చూస్తే ఒక తల్లి ఎన్ని బాధ్యతలను మోస్తుందో తెలుస్తుంది. అమ్మలారా, మీకు సహాయం అవసరమైతే దాన్ని అడగడానికి సంకోచించకండి. మీ కుటుంబ సభ్యులు, స్నేహితులు మీ భారాన్ని తగ్గించడానికి సిద్ధంగా ఉంటారు. మీరు ఒంటరిగా లేరు, మీ చుట్టూ మీకు సహాయం చేసేవారు ఉన్నారు. వారి సహాయంతో మీకు కొంత విశ్రాంతి దొరుకుతుంది. చివరగా, అమ్మలారా, మీరు చేసే ప్రతి త్యాగం ఒక అద్భుతమైన దానం. ఈ చిత్రంలోని తల్లిలాగా మీరు కూడా అనారోగ్యంగా ఉన్నప్పటికీ మీ కుటుంబం కోసం పనిచేస్తున్నారు. మీ ప్రేమ, మీ ఓర్పు, మీ శక్తి అసమానం. మీరు మీ ఆరోగ్యాన్ని కాపాడుకుంటూ మీ కుటుంబానికి ఇంకా ఎక్కువ ప్రేమను అందించండి. నీవు ఒక సూపర్ హీరో, నీవు ఒక అద్భుతం. ఈ నమ్మకంతో ముందుకు సాగపో.